హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే పీఎఫ్ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఇప్పట్లో చూసుకున్నట్లయితే ఈపీఎఫ్ వచ్చేసి పీఎఫ్ ఎంప్లాయీస్ కోసం మంచి మంచి చేంజెస్ అయితే చేస్తూ వస్తుంది కదా అండి. సో ఇవాళ ఈ వీడియోలో కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అయితే షేర్ చేస్తాను. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి subscribe చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కానివ్వండి, అంతేకాకుండా ninety percent of the private ఎంప్లాయీస్కి అయితే పీఎఫ్ అకౌంట్ ఉంటుంది. సో వాళ్ళ శాలరీ ఏదైతే ఉంటుందో అందుట్లో కొంత పర్సంటేజ్ అయితే మనకు పీఎఫ్ లాగా కట్ అవుతూ వస్తుంది కదా అండి. కాకపోతే ఈ కాంట్రిబ్యూషన్ వచ్చేసి మనకు మన వాళ్ళ శాలరీ ఏదైతే ఉంటుందో అందుట్లో ట్వెల్వ్ పర్సెంట్ అయితే కట్ అవుతుంది. బట్ ఈ కాంట్రిబ్యూషన్ వచ్చేసి మనకు యజమాని కాంట్రిబ్యూషన్ ఉంటుంది, అంతేకాకుండా ఉద్యోగి కాంట్రిబ్యూషన్ కూడా కలిపి టోటల్గా ట్వెల్వ్ పర్సెంట్ అయితే వాళ్ళ యొక్క శాలరీలో కట్ అయ్యి పీఎఫ్ అకౌంట్కి అయితే సేవ్ అవుతూ వస్తుంది. సో ఇందుట్లో మనకు eight point three three percent వచ్చేసి మన యజమాని ఎవరైతే ఉంటారో సో వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్ ఉంటుందండి. అండ్ అంతేకాకుండా three point six seven percentage వచ్చేసి ఉద్యోగి యొక్క కాంట్రిబ్యూషన్ అయితే ఉంటుంది. సో టోటల్గా ట్వెల్వ్ పర్సెంట్ అయితే మనకు కాంట్రిబ్యూషన్ అయితే పీఎఫ్ అకౌంట్కి వెళ్తూ ఉంటుందండి. సో ఇందుట్లో భాగంగానే ఇప్పుడు మనకు ఒక మంచి గుడ్ న్యూస్ని అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది షేర్ చేద్దాము. సో మనకు ప్రైవేట్ ఎంప్లాయీస్కి ఎవరికైతే పీఎఫ్ అకౌంట్ ఉంటుందో, ఇంతకుముందు చూసుకున్నట్లయితే మనకు సిక్స్ మంత్స్ కంటే తక్కువగా ఎవరైనా జాబ్ చేసి వాళ్ళు కానీ రిలీవ్ అవుతే వాళ్ళ యొక్క పీఎఫ్ అమౌంట్ ఏదైతే ఉందో అది మనకు విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే లేదండి. బట్ ఏంటంటే ఇప్పుడు దీనిపైన ఒక మంచి గుడ్ న్యూస్ అయితే ఇప్పుడు ప్రభుత్వం అయితే అందించింది. సో సిక్స్ మంత్స్ కంటే తక్కువగా కూడా మనము జాబ్ చేసి మళ్ళీ మనం జాబ్ రిజైన్ అయినా కూడా మన పీఎఫ్ అమౌంట్ ఎంతైతే ఉంటుందో అది మనము క్లెయిమ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఆ అమౌంట్ మనకు విత్డ్రా చేసుకోవడానికి ఫెసిలిటీ అయితే కల్పించింది. సో మొత్తానికైతే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ప్రైవేట్ కంపెనీల్లో ఉద్యోగం విడిచిపెట్టిన ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ యొక్క పీఎఫ్ అమౌంట్ని అయితే ఇప్పుడు ఈజీగా విత్డ్రా చేసుకోవచ్చండి. సో ఇదైతే మనకు కొత్త అప్డేట్ రావడం జరిగింది. సో ఈ అప్డేట్ కూడా మనకు అఫీషియల్గా ఎప్పుడు ప్రకటించారో చూసేద్దాము. సో మనకు June twenty six twenty twenty ఫోర్న మాత్రం ఈపీఎఫ్ వచ్చేసి అఫీషియల్గా ఈ చేంజ్ అయితే చేయడం జరిగిందండి. సో మొత్తానికైతే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో పీఎఫ్కి సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానివ్వండి, బ్యాంకింగ్ రిలేటెడ్, గవర్నమెంట్ స్కీమ్స్కి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఏది ఉన్నా కూడా నా ఛానల్ని అయితే subscribe చేసుకోండి ఫ్రెండ్స్. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. So thank you for watching అండి. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. సో లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో that వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కదా. So thank you once again and please do like and subscribe to my channel. Next వీడియోలో కలుద్దాం. బాయ్.